ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ఇక్కడ రైతు ఆవును కొన్న రైతు ఇక్కడ ఉన్నాడు అందుబాటులో. ఎంత రేటు పెట్టి కొన్నాడు ఏందని అడుగుదాం. ఏం రేటు పెట్టి కొంటివి? నలభై ఐదు వేలు పెట్టి కొన్నారట. ఎన్ని నెలల సూడి ఉన్నది ఇది? నాలుగు నెలల సూడి ఆవు. ఇతనే అమ్మిండు సత్యనారాయణ, జా జవాయిపల్లి సత్యనారాయణ. ఎన్ని ఈతలు ఆవు ఇది? ఇప్పుడే ఫస్ట్ ఈతనా? రెండు పళ్ళలోనే ఉందంట. మంచి బిగ్ సైజ్ ఉంది ఆవు అయితే. మరి ఫార్టీ ఫైవ్ థౌజండ్కి అయితే సేల్ అయిపోయింది. ఏం పేరు నీ పేరు? సీను. కల్వకుర్తి మీది? మిడ్జిల్ మండల్. ఊరేది? మిడ్జిల్ మండల్, వేముల రైతు అయితే కొన్నాడు శ్రీనివాస. ఫ్రెండ్స్, దీనికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నలభై ఐదు వేలకు కొన్నారంట ఇది. ఇంతకుముందే కొన్నారు నలభై ఐదు వేలకు. రెండు పళ్ళల్లో ఉందంట ఫ్రెండ్స్. మరి.